సుప్రీంకోర్టులో కలకత్తా రేప్ కేసు మీద విచారణ కొనసాగింది. ఈ విచారణ ఎంత రాజకీయపరమైందో విచారణ సందర్భంగా పశ్చిమ బెంగాల్ తరపున కపిల్ సిబల్ హాజరు కావడమే స్పష్టం చేసేస్తోంది. ఇప్పటికే కలకత్తా రేపు కేసు విషయంలో ఇండియా కూటమి పెద్దగా మాట్లాడకుండా మౌనం వహించడం తీవ్ర విమర్శలకు దారితీస్తున్న వేళ కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడైన కపిల్ సిబల్ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపున కేసును వాదించడం ఈ మొత్తం విషయంలో అధికార పక్షం ఏ వైపు ఉంది, ప్రతిపక్షాలు ఎవరి వైపు ఉన్నాయనే విషయం స్పష్టమవుతోంది. ఒక మహిళకు, అది కూడా వైద్యురాలైన ఒక మహిళకు, ఆమె సురక్షితమని భావించే కార్యాలయంలోనే ఆమెని రేప్ చేసి చంపేస్తే అక్కడి ప్రభుత్వ స్పందన, ఆ స్పందనను అందరూ తప్పుపడుతున్న వేళ ఆ స్పందనను సమర్థించడానికి కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ లాయరు కపిల్ సిబల్ ముందుకు వచ్చారు. ఆ మొత్తం west bengal తరపున న్యాయవాదుల బృందానికి ఆయన నేతృత్వం వహించారు. west bengal ప్రభుత్వం తరపున వకాల్తా పుచ్చుకున్నారు. దీంతో ఒక్కసారిగా దేశ ప్రజలందరికీ అర్థమైపోయింది, రాజకీయాలే ఈరోజు మొదటి ప్రాధాన్యత రాజకీయ నాయకులందరికీ. వీళ్ళకి మహిళలకు సంబంధించిన హక్కులు పట్టవు, మహిళలకు సంబంధించిన సురక్ష పట్టదు, మధ్యతరగతి వారు పట్టరు, విద్యావంతులు పట్టరు, ఏవి పట్టవు. కేవలం రాజకీయాలు మాత్రమే. తాము పాలించే ప్రాంతాల్లో ఏదైనా జరిగితే ఏమీ మాట్లాడము, అవతల వాళ్ళు పాలించే ప్రాంతాల్లో జరిగితే తీవ్రమైన ఆరోపణలు, విమర్శలు, ట్వీట్లు, దేశం, ప్రపంచం, అంతర్జాతీయ వ్యాప్తంగా నెట్వర్కులు స్పందిస్తాయి. కానీ అదే తమ అస్మదీయుల పాలనలో జరిగితే మాత్రం ఏమీ స్పందన ఉండదు సరికదా మద్దతిస్తాం. ఇదే వైఖరిని రాహుల్ గాంధీ నిన్న ఒక కార్యక్రమంలో పాల్గొన్న వేళ జర్నలిస్టులు సుప్రీంకోర్టు తీర్పు గురించి అడిగితే, నేను ఇక్కడ వేరే కార్యక్రమానికి వచ్చాను, ఈ కేసు నన్ను డిస్ట్రాక్ట్ చేస్తోంది, ఈ కేసు గురించి ఈ డిస్ట్రాక్షన్కి నేను వెళ్ళదలుచుకోలేదు అని చెప్పి ఆయన స్పష్టం చేసేసారు. అంటే ఆయనకి మాట్లాడడం ఇష్టం లేదనేది ఆయన చెప్పకుండానే చెప్పేశారు. ఇంతవరకు ఆయన పెద్దగా ఈ కేసు మీద స్పందించింది లేదు, ట్వీట్ చేసింది లేదు, దీని మీద నిరసన వ్యక్తం చేసింది లేదు, ఆరోపణలు చేసింది లేదు. కలకత్తాలో కాంగ్రెస్ పార్టీ ఆందోళన కూడా చేయడం లేదు. ఆందోళనలన్నీ కొంతమేర వామపక్షాలు చేస్తున్నాయి, భారతీయ జనతా పార్టీ చేస్తోంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఎక్కడా ఈ పిక్చర్లో లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఏం ఆశిస్తోంది, కాంగ్రెస్ పార్టీ ఎవరి పక్షాన నిలబడిందో మనకు స్పష్టమైపోతుంది.
ఇక ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించడం పైన కూడా ఎందరో న్యాయ నిపుణులు విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా జరిగే ప్రతి కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరిస్తుందా అంటే మహారాష్ట్రలో జరిగి ఉండొచ్చు, ఇంకో చోట జరిగి ఉండొచ్చు, ఉత్తరప్రదేశ్లో జరిగి ఉండొచ్చు. ఎవరైనా ఒక పక్షం వారు సుప్రీంకోర్టుకు వస్తే తప్ప స్పందించని సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. అది ఒక రకంగా అభినందనీయమే. అయితే కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నట్లు కలకత్తా హైకోర్టుకు మమతా బెనర్జీ గవర్నమెంట్కు ఏమాత్రం పొసగదు. ఇప్పటికే కలకత్తా హైకోర్టు ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. కలకత్తా హైకోర్టు మమతా బెనర్జీ గవర్నమెంట్పై వెరీ స్ట్రిక్ట్ ఆర్డర్స్ను పాస్ చేసింది. ఈ నేపథ్యంలో కలకత్తా హైకోర్టు జోక్యాన్ని తగ్గించుకోవడానికే సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించి మొత్తం కేసు పరిధిని తన ఆధీనంలోకి తెచ్చుకుందని కొంతమంది న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది కూడా వాస్తవమేమో చెప్పలేం. ఎందుకంటే అరవింద కేజ్రీవాల్ విషయంలో సుప్రీంకోర్టు వ్యవహరించిన తీరు పలు సందర్భాల్లో విమర్శల పాలైంది. రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకుంటారేమోనని అంతకు ముందే వందలాది న్యాయ నిపుణులు, రిటైర్డ్ జడ్జిలు, అడ్వకేట్లు కలిసి ఒక లేఖ రాసిన మధ్యంతర బెయిల్ అరవింద్ కేజ్రీవాల్కు 2 సార్లు వచ్చింది. అటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు సుమోటోగా దీన్ని స్వీకరించడం పైన కూడా ఏమో మనం ఇప్పుడే దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఈ విచారణ సందర్భంగా మరొక విషయము మనం గమనించాం. కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు, దాని మీద సుప్రీంకోర్టుకి అభ్యంతరం లేదు. మరి కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కేసుకు సంబంధించిన మొత్తం మెటీరియల్ను కలకత్తా పోలీసులు సిబిఐకి ఇవ్వాలి. నిన్న కపిల్ సిబల్ గారు వాదిస్తూ ఇంక్వెస్ట్ రిపోర్టును కోర్టుకు మాత్రమే సమర్పిస్తాం, సిబిఐకి అందజేయమని స్పష్టం చేశారు. దీని మీద చంద్రచూడ్ గారు పెద్దగా స్పందించలేదు. ఆ ఇంక్వెస్ట్ రిపోర్ట్ను తానే తీసుకున్నాను. అంటే దీని అర్థం ఏంటి? కలకత్తా హైకోర్టు ఆదేశాలను పూర్తి స్థాయిలో ఇంకా కలకత్తా పోలీసులు అమలు చేయడం లేదని, పూర్తి సమాచారాన్ని ఇవ్వకుండా దాచిపెడుతున్నారనే స్పష్టమవుతోంది కదా. దీనిపై సుప్రీంకోర్టు పూర్తి స్థాయి ఆదేశాలు ఇవ్వలేదు. మొత్తం హ్యాండ్ ఓవర్ చేయండి సిబిఐకి అని సుప్రీంకోర్టు పూర్తిగా చెప్పినట్లు కనపడడం లేదు. ఈ మొత్తం వ్యవహారంపై మనం గమనిస్తూ ఉంటే ఆ వాద ప్రతివాదనలో కపిల్ సిబల్ గారు నేరుగా చెప్పారు, మాకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సిబిఐ మీద నమ్మకం లేదని. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మీద నమ్మకం లేదని ఆ మరణించిన విద్యార్థిని తల్లిదండ్రులే చెప్తున్నారు. మరి ఎవరిని నమ్మాలి?
ఈరోజు జరిగిన అన్ని సంఘటనలు గమనిస్తే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కానీ కలకత్తా పోలీసులు కానీ ఎవరిని కాపాడడానికి ఇదంతా ఇంత గందరగోళాన్ని సృష్టించారనేది ఈ విషయం స్పష్టంగా పాలు తాగే పిల్లవాళ్లకు కూడా అర్థమవుతున్న వేళ సుప్రీంకోర్టుకు ఎందుకు అర్థం కాలేదో ఒక్కసారి మనం గమనం చేసుకోవాలి. పదే పదే సుప్రీంకోర్టు వైద్యులు తమ విధుల్లో చేరండి, వైద్యులు తిరిగి ఉద్యోగాలు చేయండి, మీ సురక్షకు సంబంధించి మేము మళ్ళా ఇంకో కమిటీ వేస్తాం, ఆ కమిటీ నివేదిక ఎప్పుడు ఇస్తుందో, అది ఏం చేస్తుందో, గతంలో కూడా కమిటీలు వేశారు, చట్టాలు తెచ్చారు, ఆ చట్టాలు ఏమైనాయో మనం అంతా చూస్తూనే ఉన్నాం. వైద్యులపై, హాస్పిటల్స్పై రోజు దాడులు జరుగుతూనే ఉన్నాయి. కారణాలు 100, ప్రతి చోట రాజకీయ జోక్యం ఉంటూనే ఉంటుంది. ఇది ఒక రకంగా కాలయాపన చేయడానికి, ప్రస్తుతానికి మమతా బెనర్జీ ప్రభుత్వం మీద ఉన్న ఆగ్రహాన్ని చల్లార్చడానికి మాత్రమే ఉపయోగపడుతోందని పలువురు మహిళా సంఘాల నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆగస్టు 22 సిబిఐ నివేదిక ఇవ్వాలి, కలకత్తా పోలీసులు నివేదిక ఇవ్వాలి. అందరూ నివేదిక ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఏది ఏమైనప్పటికీ ఈ కేసు విషయంలో జరుగుతున్న డ్రామా, పొలిటికల్ డ్రామా అన్ని వ్యవస్థల్లో ఇది పూర్తిగా నిందనీయం. మన తల్లో చెల్లో అక్కో ఇంకొకళ్ళనో మనం ఆఫీసు బయట విడిచి ఆఫీస్ లోపలికి తను వెళ్ళిన తర్వాత సురక్షితంగా ఉంటుందని ఈరోజు భావించడానికి వీల్లేదని ఈ కలకత్తా సంఘటన స్పష్టం చేసింది. ఇక ప్రజలు వారి ఇంట్లో ఉన్న అక్క, తల్లి, చెల్లి ఇంకోళ్ళ సురక్షతను వాళ్లే తీసుకోవాలి. కార్యాలయాలు కూడా తీసుకోవు, ఆ కార్యాలయాల్ని నడిపే సంస్థలు తీసుకోవు, ప్రభుత్వాలు తీసుకోవు, కోర్టులు పట్టించుకోవు అనేది మనకు స్పష్టమైపోయింది. ఇక మహిళలు వాళ్ళ జాగ్రత్త వాళ్లే తీసుకోవాల్సింది. ఇది ఈ మొత్తం 10-11 రోజుల గందరగోళం మనకు స్పష్టం చేసిన విషయం.